హలో, ప్రధానమంత్రి మోదీ గారు ఆడవాళ్ళకి బ్యాంకుల ద్వారా లోను ఇస్తామని అంటున్నారు. దగ్గర దగ్గర 50 లక్షల దాకా ఇస్తాము అని చెప్తున్నట్టుగా తెలుస్తుంది. మగవాళ్ళకి ఇవ్వరా? మరి వ్యాపారాలు పెట్టుకుందామంటే డబ్బులు ఉండటం లేదు మగవాళ్ళ దగ్గర, మగపిల్లల దగ్గర. జాబులు చూస్తే రాలేదు. తక్కువ చదువు ఉన్న నాలెడ్జి ఉన్నవారు కూడా అలా పడి ఉంటున్నారు. ఏ ఆస్తి లేకుండా వ్యాపారాలు పెట్టుకుందామంటే నాలెడ్జ్ ఉన్నవాళ్ళు పెట్టుబడి పెట్టుకోలేక అలా ఉండిపోతున్నారు. మరి పెళ్ళిళ్ళు అవ్వాలంటే వాళ్ళకు కూడా మరి తగిన ఆదాయం కావాలి. పిల్లనిచ్చేవాళ్ళు కూడా అబ్బాయి ఏం చేస్తున్నాడు ఏమిటి అనేది అనేక రకమైన ఆరాలు తీస్తారు కదా. ఏది చెప్పుకోవటానికి కూడా ఏమీ లేకుండా ఉంటుంది. కనీసం మగపిల్లలకు కూడా లోన్ ఇవ్వకపోతే ప్రభుత్వం వారు ఎట్లా అండి? కనుక రాజకీయ నాయకులు ఈ విషయం గురించి ఆలోచించి మగవారికి కూడా లోన్ ఇచ్చే ఏర్పాటు చేస్తే భారీగా నాలెడ్జ్ ఉన్న వాళ్ళు వ్యాపారం పెట్టుకోవటానికి అనేక మంది ఎదురు చూస్తున్నారు. కనుక ప్రభుత్వం వారు స్పందించి ఒకసారి ఆలోచించి మగవాళ్ళకు కూడా లోన్ ఇచ్చే ఏర్పాటు చేస్తారని కొంతమంది భావిస్తున్నారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.